హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు రింగ్ లైట్ చూద్దామండి. LED ring light review చూద్దాము. ఇదేంటంటే Digitek కంపెనీదండి. DRL 14C అండి దీని మోడల్ నెంబరు. దీని రివ్యూ చూసేద్దాము. ఇదైతే 2 పార్ట్స్గా వచ్చిందండి. ఒకటైతే ట్రైపాడ్, ఇంకోటైతే ring light along with phone holder అండి. ఇప్పుడు ఫస్ట్ అయితే ట్రైపాడ్ ఓపెన్ చేసి చూద్దాము ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో. మనకి ఈ విధంగా అయితే వచ్చిందండి ట్రైపాడ్. ఫస్ట్ నాకు ఇదేంటో అర్థం కాలేదు. 3 లెగ్సే వస్తాయి కదా, ఈ మిడిల్లోది ఏంటనేది నాకు అర్థం కాలేదన్నమాట. తర్వాత మళ్ళీ చూసే కొద్దీ అర్థమైంది ఏంటంటే దాన్ని రివర్స్ చేయాలని అర్థమైంది. ఇప్పుడు చూద్దాం దీన్ని ఎలా మనం అడ్జస్ట్ చేయాలో. కింద స్క్రూ ఇచ్చాడు కదండి, దానికి నాబులా ఉంది డౌన్లో, దాన్ని లూజ్ చేసుకోవాలి మనం. అలాంటి స్క్రూస్ మొత్తం ఒక 3 4 ఇచ్చాడండి. ఇవేంటంటే ఎక్స్టెండ్ చేసుకోవడానికి, అలానే మనం ఈ స్టార్టింగ్లో మనం ఈ ట్రైపాడ్ అనేది అడ్జస్ట్ చేయడానికి కూడా యూజ్ అవుతుంది. ఇప్పుడు దీన్ని మనం దాన్ని యాజ్ it is పొజిషన్లో పెట్టేద్దామండి ట్రైపాడ్ని. చూద్దాం ఎలాగో. ఇప్పుడు దాన్ని లూజ్ చేయాలండి. ఆ డౌన్ నాబ్ని లూజ్ చేశాను కదా, చేసేసి ఇగో ఈ విధంగా రివర్స్ చేసేయడమే. ఇప్పుడు దాని యాక్చువల్ పొజిషన్లోకి వస్తుంది అనమాట. స్లోగా రివర్స్ చేసుకోవాలి. అదండి దాని యాక్చువల్ పొజిషన్ అనేది. ఇప్పుడు మళ్ళీ ఆ స్క్రూని టైట్ చేసేయడమే. అలానే 3 ఇచ్చాడండి, 3 లెవెల్స్లో ఇచ్చాడు అడ్జస్ట్మెంట్ అనేది. మనం షార్ట్ చేసుకోవచ్చు, అలానే లాంగ్గా కూడా పెట్టుకోవచ్చు. ఇది 5 ఫీట్ హైట్ వరకు ఉందండి దీని లెంగ్త్ అనేది. నెక్స్ట్ ఏంటంటే రింగ్ లైట్ చూద్దాము. రింగ్ లైట్కే మనకి ఫోన్ హోల్డర్ అనేది వచ్చేసిందండి.
దీన్ని ఇలా డ్రాగ్ చేసి మన ఫోన్ని అడ్జస్ట్ చేసుకోవడమే. మనం ఒకసారి అడ్జస్ట్ చేసేస్తే ఇంకా లాంగ్ వీడియోకైనా షార్ట్ వీడియోకైనా మనం ఆ స్టిక్ లాంటిది టర్న్ చేస్తే సరిపోతుందండి. ప్రతిసారి ఫోన్ తీయాల్సిన అవసరం లేదు. అంతే. వెర్టికల్గా పెడితే మన లాంగ్ వీడియో, సారీ హారిజాంటల్గా పెడితే లాంగ్ వీడియో తీయొచ్చండి. అలానే వెర్టికల్గా ఫోన్ మనం ప్లేస్ చేస్తే షార్ట్ వీడియోస్ కోసం. ఇది ఫ్రంట్ కెమెరాతో షూట్ చేయడానికండి ఇది ఈ పొజిషను. ఇప్పుడు మనం బ్యాక్ కెమెరాతో కూడా ఎలా చేయాలో ఈజీగా దీన్ని టర్న్ చేయొచ్చు. ఏం లేదు, ఇక్కడ ఇచ్చిన స్టిక్ లాంటి దాన్ని మనం బ్యాక్కి రొటేట్ చేయడమే. ఫోన్ అనేది అక్కడ ప్లేస్ చేస్తే మనకేంటంటే బ్యాక్ నుంచి వచ్చే వీడియోస్, ఫొటోస్ బ్యాక్ కెమెరాతో వస్తాయన్నమాట. ఇదండి రింగ్ లైట్ కోసం అయితే. దీన్ని ఇప్పుడు ఫిట్ చేసేద్దాం స్టాండ్కి. దానికి ఒక స్క్రూ ఉంటుందండి, దానికి ఫిట్ చేసేయడమే. అలానే దీనికి ఒక మినీ రిమోట్లో ఇచ్చాడండి. ఇది పవర్ బటను, అలానే కలర్స్ చేంజ్ మోడ్ కూడా ఇచ్చాడు. అలాగే బ్రైట్నెస్ ఇంక్రీజ్ చేసుకోవడానికి, డిక్రీజ్ చేసుకోవడానికి కూడా ఇచ్చాడండి ఇక్కడ బటన్స్.
ఇందులో కలర్స్ కూడా మారుతాయి.
ఇప్పుడు మీరు చూస్తున్నది అయితే కలర్స్ చేంజ్ అండి. అంటే light blue colour, light yellow colour అలా షేడ్స్ వస్తాయన్నమాట మనం ప్రెస్ చేసే కొద్దీ. ఫైనల్గా ఇదైతే బాగానే ఉందండి రింగ్ లైట్ అయితే. నేను దీంతో వీడియో కూడా తీసాను, మీకు క్లారిటీ ఎలా వస్తుంది అనేది చూపించడానికి. అదండి వీడియో ఈరోజు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Bye bye.